హాయ్ అండి, welcome back to our channel S R K little world. ఈ వీడియో అయితే వరలక్ష్మి వ్రతం ముందు రోజు అండి. ఇంకా మార్కెట్కి వెళ్ళి అయితే పువ్వులు, అరిటాకులు అన్నీ అయితే తెచ్చేసుకున్నానండి. చూసారా అండి, మార్కెట్లో కొన్నవన్నీ అలాగా బండి హ్యాంగర్కి అయితే తగిలిచ్చేసామండి. హ్యాంగర్ అయితే ఫుల్ అయిపోయింది. ఇంటికి వచ్చాక తీసే కొద్దీ తీ వస్తానే ఉన్నాయండి. ఇంకా నెక్స్ట్ టబ్లో అయితే మామిడాకులు వేసి, మామిడాకులు అయితే క్లీన్ చేసి మా హస్బెండ్తో అయితే మామిడాకులు అయితే కట్టించేసానండి. ఏ పండగకైనా గుమ్మానికి మామిడాకులు ఉంటేనే కదండి అందము. నాకైతే మామిడి తోరణాలు ఇంటికి కట్టడం అంటే చాలా ఇష్టం అండి. మామిడి తోరణాల వల్ల ఇంటికే కళ వచ్చేస్తుంది కదా. ఇంకా తీసుకొచ్చినవన్నీ కవర్లో నుంచి అయితే సపరేట్ చేస్తున్నాను. మేము మార్కెట్కి వెళ్ళేసరికి అయితే చాలా లేట్ అయిపోయిందండి. లేట్ అవ్వడంతో అరటి మొక్కలు ఉంటాయి కదండి, అవి అయితే వాడిపోయి అయితే ఉన్నాయి. ఏరేసినవి అరటి మొక్కలు అయితే అస్సలు నాకు నచ్చలేదండి, కానీ తీసుకున్నాను. దేవుడికైతే ఫ్రూట్స్ అయితే పెడదామని చెప్పి యాపిల్స్ అయితే తీసుకున్నానండి. అవి అలా కవర్లో ఉంచేస్తే పాడైపోతాయి అని చెప్పి ఇంకా కవర్లో నుంచి అయితే తీసి పక్కన పెడుతున్నాను. మార్కెట్ అయితే అండి ఫుల్ రష్గా అయితే ఉంది, అస్సలు ఖాళీ లేదు. రేట్లన్నీ కూడా డబల్ అయితే ఉన్నాయండి. సో నాకు ఇంకేం అర్థమైందంటే నెక్స్ట్ టైం నుంచి పండగ ఒక రోజు ముందు అంటే టూ డేస్ ముందు, వన్ డే ముందు వెళ్ళి తెచ్చుకోవాలని చెప్పి నాకైతే అర్థమైందండి. పువ్వులు అయితే అండి ట్వంటీ రూపీస్కి థర్టీ రూపీస్కి ఇవ్వడం అయితే మానేశారండి ఈ రోజైతే. డైలీ రోజుల్లో అయితే ట్వంటీ రూపీస్కి థర్టీ రూపీస్కి ఇస్తారు. ఈ రోజైతే మినిమం ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకోమంటున్నారండి పువ్వులు. బియ్యపిండితో ముగ్గు అయితే వేద్దామని బియ్యపిండి అయితే తీసుకున్నానండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి రేపు పులిహోరలోకి అని చెప్పి క్యారెట్స్, కొత్తిమీర అవి అయితే తీసుకున్నాను. ఇంకా అవి ఫ్రిడ్జ్లో పెడదామని చెప్పి అయితే సపరేట్ చేస్తున్నాను. మార్కెట్కి వెళ్ళడం అయితే కొంచెం లేట్ అయిపోయిందండి. అన్నీ దొరకడానికి కొంచెం టైం అయితే పట్టింది. మేము మార్కెట్కి వెళ్దాం అనే టైంకి మా బావగారు అయితే ఫోన్ చేసి లంచ్కని అయితే దాబాకైతే పిలిచారండి. సో దాంతో మేము మార్కెట్కి వెళ్ళేసరికి అయితే లేట్ అయిపోయింది. ఇంకా రేపు పాయసంలోకి అని చెప్పి మిల్క్ ప్యాకెట్ అయితే తీసుకున్నామండి. ఇంకా అది కూడా ఫ్రిడ్జ్లో పెడదామని పక్కకైతే పెట్టేస్తున్నాను. నెక్స్ట్ రెండు కొబ్బరికాయలు అయితే తీసుకున్నానండి. ఒకటేమో కలసం మీదకి, ఒకటేమో అమ్మవారి దగ్గర కొట్టడానికి. నేనైతే నెక్స్ట్ వినాయక చవితి అయితే ఉంది కదండి, వినాయక చవితికి ముందు టూ డేస్ ముందు కానీ లేదంటే వన్ డే ముందు కానీ వెళ్ళైతే తెచ్చుకుంటానండి. నాకైతే అస్సలు బాగా అర్థమైంది, రేట్లు మామూలుగా లేవండి అసలైతే. కొబ్బరికాయలు అయితే ట్వంటీ ఫైవ్ రూపీస్ అయితే లేవండి, thirty, thirty five, forty, forty five అండి. రేట్ ఏమో చాలా ఎక్కువ ఉంటున్నాయి అండ్ క్వాంటిటీ వచ్చేసరికి చాలా తక్కువ ఉంటుందండి. పువ్వులైతే మరీ కాస్ట్ ఉన్నాయండి అసలు. గుమ్మానికైతే బంతిపూలు కడదామని చెప్పి బంతిపూల మాల అయితే తీసుకున్నానండి, ఒక నాలుగు మూరలు. ఇంకా విడిపూలు కూడా తీసుకున్నాను. విడిపూలు, తమలపాకులు అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బంతిపూలు ఇవన్నీ అయితే ఒక కవర్లో అయితే పెట్టేసుకుంటున్నాను ఫ్రిడ్జ్లో పెడదామని చెప్పి. ఇంకా నెక్స్ట్ అరటిపళ్ళు అయితే అండి పాడైపోతాయి అని చెప్పి కవర్లో ఉంటే అవి కూడా తీసి బయట పెట్టేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి వక్కలు అయితే తీసుకున్నానండి. తాంబూలం ఇవ్వాలి కదండి ముత్తైదువులకి, అండ్ అమ్మవారి దగ్గర కూడా తాంబూలం పెట్టాలి కదా, సో వక్కలు అయితే తీసుకున్నానండి. అండ్ పాయసంలోకి జీడిపప్పులు అయితే తీసుకున్నాను ఒక పావు కిలో. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బెల్లం కూడా తీసుకున్నానండి పాయసంలోకి. ముత్తైదువులకి అండ్ అమ్మవారికి అయితే బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను టూ డజన్స్. అవి కూడా పక్కన పెట్టేసుకుంటున్నాను ఎదురుగా. ఏంటంటే అండి, నేను కూర్చున్న ప్లేస్లోనే రేపు పూజ చేసుకుంటున్నాను. ఇవన్నీ దగ్గరలో పెట్టుకుంటే నేను పూజ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది, అన్నీ వెతుక్కోకుండా. ముత్తైదులకి వాయనం ఇవ్వడానికి అని చెప్పి జాకెట్ ముక్కలు అయితే తీసుకున్నానండి. జాకెట్ ముక్కల రేట్లు కూడా five and ten rupees extra ఉన్నాయండి. నార్మల్గా ఫార్టీ రూపీస్ అలా ఉంటాయి, అయితే fifty rupees, fifty five rupees, forty five rupees అలా ఉన్నాయండి. మార్కెట్లో కాకుండా ఇంకా ఇంటికి దగ్గరలో ఎప్పుడూ తీసుకునే చోట కూడా తీసుకున్నానండి పువ్వులు. మాకు ఏలూరులో ఇలా పండగ సీజన్ అప్పుడు కలువ పూలు అయితే అమ్ముతారండి. సో ఇంకా కలువ పూలు కూడా తీసుకున్నాను అమ్మవారికి ఇష్టం అని చెప్పి. అమ్మవారికి ప్రీతికరమైనవి ఉంటాయి కదండి. సో ఈ వరలక్ష్మి వ్రతానికి అమ్మవారికి ఇష్టమైనవన్నీ పెట్టడానికైతే నేనైతే ట్రై చేశానండి. నెక్స్ట్ ఇంకా దీపారాధన కుందుల్లో చేయకుండా ప్రమిదల్లో అయితే చేద్దామని చెప్పి ప్రమిదలు అయితే తీసుకున్నానండి డజను. మనం కుందుల్లో అయితే నీట్గా వాష్ చేసుకోవాలి, మచ్చలు పడిపోతాయి. నెక్స్ట్ మళ్ళీ తుడుచుకోవాలి, అవి మెయింటైన్ చేయడం కష్టం కదండి. సో ఇంకా ప్రమిదలు అయితే సబ్బుతో వాష్ చేసుకుంటే సరిపోతుందని చెప్పి ఇంకా ప్రమిదలు అయితే తీసుకున్నానండి. చాలామంది పూజకి ఇబ్బంది పడతారు కదండి కుందుల్ని క్లీన్ చేయడానికి వాటికి. సో అలాంటి వాళ్ళు ఏంటంటే ప్రమిదలు యూజ్ చేయండి. ప్రమిదలు యూజ్ చేయడం వల్ల ఓన్లీ సబ్బుతో రుద్దుకొని వాష్ చేసుకొని పక్కన ఆరబెట్టుకుంటే సరిపోతుంది, మళ్ళీ అవి రీయూజ్ చేసుకోవచ్చు. ఇంకా రేపు వరలక్ష్మి వ్రతం ఎలా జరుపుకున్నానో మన ఛానల్లో అయితే నేను వీడియో అప్లోడ్ చేస్తానండి, చూడండి. నా వీడియోస్ చూసిన ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు చాలా మోటివేషనల్గాను సపోర్ట్గాను ఉంటుంది. ఇవేనండి నేను తెచ్చుకుంది మార్కెట్ నుంచి పండగ ముందు రోజు. వరలక్ష్మి వ్రతం పూజ కూడా అండి బాగా జరిగింది. ఇంకో వీడియోతో నేనైతే మీ ముందుకు వచ్చేస్తానండి. చూస్తూనే ఉండండి మన ఛానల్ని S R K little world. Please subscribe. Bye bye అండి. Have a nice and great day.